గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. గోవింద వెంకటరమణ గోవింద. గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద. అభయహస్తధర గోవింద, మత్స్యావతార గోవింద. శంఖచక్రధర గోవింద, సహస్రనామ గోవింద. లక్ష్మీ వల్లభ గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద. గోవింద కాంచనాంబరధర గోవింద. గరుడ వాహన రక్షక గోవింద. వానర సేవిత గోవింద. ఏడుకొండలవాడ గోవింద, ఏకస్వరూప గోవింద.
శ్రీరామకృష్ణ గోవింద రఘుకుల నందన గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద. వజ్రకవచ.
గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద. అభిషేక ప్రియ గోవింద ఆపన్నివారణ గోవింద రత్న కిరీట గోవింద రామ నిత్య శుభప్రద గోవింద నిఖిల లోకేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద ఆనంద రూప గోవింద ఆద్యంతరహిత గోవింద ఇహ పరదాయక గోవింద ఇహ రాజరక్షక గోవింద పద్మనాభ హరి గోవింద.
అమ్మవారు చూస్తుంది, తర్వాత ఇబ్బంది పడతారు మళ్ళీ. నాలుగు కళ్ళు పెట్టింది అనుకో, ఉన్న కళ్ళు పోతే నాలుగు పోతాయి.
నందలాల శ్రీరామచంద్ర సీతాకే నాథ ప్రభో శ్రీరామచంద్ర గోవర్ధనోద్ధార గోపాల బాల రాధే గో అందరి వాడు రఘురాముడు అందరిది దేవాలయం, మన అందరిది శ్రీరామాలయం. ప్రతిరోజు పూజలు చేద్దాము. మన రాముడికే లోటు రాకూడదు, మన రాముడికే లోటు రాకూడదు, మన రాముడు ఏ లోటు రానీయడు, మన రాముడు ఏ లోటు రానీయడు. రామాలయం అందరి వాడు శ్రీరాముడు, మన అందరి వాడు అందరిది దేవాలయం. ప్రతి నోట రాముడు ఉన్నాడు, అందరిది దేవాలయం, మన అందరిది శ్రీరామాలయం. అందరి వాడు శ్రీరాముడు, అందరి దేవాలయం.
ఏషా దేవి సకల జననీ చింతితామామహామై మాతా చేతు శ్రీరంగేశ పురోహితః శ్రీవత్సాంగసుతం శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే సప్త ప్రాకార మధ్యే సరసిజముఖలో భాసమానే విమానే కావేరీ మధ్యదేశే మృదుల భోగపర్యంకమాగే నిద్రాముద్రావిరామం కటికలశపాశ విన్యస్తహస్తే కదాహం కావేరీ నారాయణ గోవిందే కదాహం కావేరీ కథావాతం పుణ్యే మహతి వనే మంగళగుణం భజేయం రంగేశం శేషయనం శేషశయనం పూర్వీకంఠ నీరోపకంఠాం ఆవిర్మోదో త్రిశూలానూరిత బ్రహ్మఘోషాం మార్గే మార్గే పతిర్విహై కృత్యమానాపవర్గాం పశ్యేయం తాం పునరపి పురీం శ్రీమతీం రంగదాం నమః లతాసుపేతాం మూర్ఛితాన.
జై శ్రీమన్నారాయణ. ఒకసారి సేవించుకున్న వాళ్ళు వెళ్తే వేరే వాళ్ళు వచ్చి దర్శనం చేసుకుంటారు. ఆ తదుపరి అక్కడ పక్కన ప్రసాద వినియోగం.
జై శ్రీమన్నారాయణ. పెరుమాళ్ళు దర్శనం చేసుకున్న వారు మెల్లిగా కింద పరమపదంలో ఎవరు మాట్లాడరు, అక్కడ మౌనంగానే ఉంటారు. ఫోటోగ్రాఫర్స్ కూడా చూపండి. ఇంకా.
అర్జునస్మదనకం నిర్వ్యాజమంతస్థితం చూడాజంబిముఖాంబుజం నిజభుజా విశ్రాంత దివ్యాయుధం శ్రీరంగే తరత్కదం తదైన పద్మేమలక్ష్మీకరం పాదు ప్రణతరక్షాయాం విలంబమదగన్నికాం సదా పంజాయినీం బిభ్రతే ధనశ్రీరంగనాయక నమశ్రీరంగనాయకై యద్రో విభ్రమమేతతః కీర్తనాభరణ విశేష శ్రీరంగే దయమాశ్రయే చింతామణిమోర్పార్థం ఉత్సంగే అనంతభోగినః. నీలాతుంగస్తనగిరితరీ శుద్ధముద్గోప్తగృహ అన్నమయస్సుమయాండాళ్ అరంగర్కు శ్రీరంగే సపురోగిరా శ్రీవత్సాంగత శ్రీమాన్ తేజమేస్తు భూయతే శ్రీవత్సచిన్న కులమానజాయ గురువర్య పదాభిషిక్తం తస్మాదవత్తనిగ. ఇవాళ చాలా విశేషమైన దినం, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, ఎన్నో పేరుతోటి ఉన్నటువంటి ఈ ఏకాదశి ఇవాళ మన రామగిరి క్షేత్రంలో చక్కగా జరిపించుకుంటున్నాం. గరుడ వాహనం మీద రామచంద్ర స్వామి వేంచేసి, అటు ఎదురుగుండా ఆండాళమ్మ వేంచేసి, రంగనాథుడు వేంచేసి ఎదురుగుండా ఆండాళమ్మ వేంచేసి ఉన్నారు. చాలా విశేషమైన పర్వదినం ముక్కోటి ఏకాదశి అనేది. ఈ దినంలో ఎవరైతే ఇవాళ విశేషం ఏంటంటే మన శాసనసభ సభ్యులు భూపాల్ రెడ్డి గారు అన్ని ఏర్పాట్లు చేసి ప్రత్యక్షంగా పరోక్షంగా అన్ని ఏర్పాట్లు చేసి మనకి విశేషమైన దర్శనాన్ని ఇప్పించడానికి ఆయన ఎన్నో ప్రయత్నాలు మన చైర్మన్ గారు వేణుగారితో వర్షం పడుతుందని ఎవరూ అనుకోలేదు. ఆ వర్షం పడింది. వర్షం పడిందంటే ఏమర్థం? పవిత్రమైనది అని అర్థం. ఊరంతా పవిత్రమై ఇవాళ ముక్కోటి ఏకాదశి నాడు మనం పెరుమాళ్ళని సేవిస్తున్నామంటే ఆండాళ్ అనుగ్రహించినట్టు తుయ్యోమాయి వంబోం తీరపాడుவோం అని అంటారు. దీని ఏర్పాటు మన ముక్కోటి ఏకాదశి అయిపోయిందంటే ధనుర్మాసం అయిపోతే ఆ 30 రోజులుగా మనం పెరుమాళ్ళని ప్రార్థించి ప్రార్థించి చివరికి ఆయన ఇలాగ వాహనం మీద కనిపిస్తున్నారు. ఎటువంటి వాహనం? గరుడ వాహనం మీద. ఏ ఇంకో వాహనం మీద కనిపించకూడదా? కనిపించవచ్చు. గరుడ వాహనం అనేది వేదం యొక్క స్వరూపం. గరుడ వాహనం అనేది వేదాత్మ విజయాత్మ అని చెప్పి వేదం యొక్క స్వరూపంగా గరుడాత్ముడు ఉంటాడు. దానివల్ల వారిని మనం వారి యొక్క వాహనం అంటే వేదము, వేదమే గరుడాళ్వారి తిరుమలలో ఉంది. ఆ వేద స్వరూపం మీద రంగనాథ స్వామి శ్రీరంగంలో ఉన్న రంగనాథ స్వామి, ఆ రంగనాథ స్వామి కైంకర్యం చేస్తున్న భట్టవారు కూడా నామగిరికి రావడం జరిగిందని. అంటే ఆ రంగనాథ స్వామి అనుగ్రహం మనకు పొందాలంటే ఆ రంగనాథ స్వామిని గరుడవాహనం మీద సేవిస్తుంటే గరుడవాహనం అనేది కంటేన్ గరుడం, సెంట్రేన్ గరుడం, సేవితేన్ గరుడం అని అంటారు. ఆ గరుడవాహనాన్ని సేవించడమే విశేషం. భగవత స్వరాయై నమః అని అంటారు. భగవత స్వరాయ నమః, భక్తుల్ని కాపాడటానికి వేగంతో వచ్చినటువంటి గరుడ వాహనం అన్నారు. భక్తులు పెరుమాళ్ యొక్క మనోవేగం ఎంత ఉందో అంత వేగం గరుత్మంతుడికి కూడా ఉంటుంది. ఆ గరుత్మంతుడి మీద పెరుమాళ్ళు ఏం చేయడం చూడండి. వారి యొక్క తిరువుడిని గరుడారు చక్కగా మేకలో పోతున్నారు. చక్కగా మేకలో పోతుంటే ఆ పెరుమాళ్ళు ఏం చేయదండి అంటే, ఇక రేపు 14వ తారీఖు మనకి ఏముంది? మనకి ఆండాళ్ కళ్యాణం ఉంది రేపు సాయంత్రం. ఆండాళ్ గారు ఎదుర్కోల, ఆ ఎదుర్కోల కంటే ఈ ఎదుర్కోల చాలా విశేషంగా ఉంది. ముక్కోటి ekadashi నాడు చేస్తున్నటువంటి ఎదుర్కోల సేవ చాలా విశేషంగా ఉంది. రేపు అది సేవిస్తాం. ఇవాళ తిరుప్పావైలో విశేషమైన పాసురం 29వ పాసురం. ఆండాళ్ 30 రోజులు నోమనుష్ఠించి అందరినీ లేపుతూ మొట్టమొదటి నారాయణనే నమక్కే పరిధర్వ అని చెప్పి మొదటి పాసంలో తెలిపేసి నోము నోర్స్తూ అలాగా 5 పాసురాలు, 5 పాసురాలు, 5, మొత్తం 25 పాసురాలు అయిపోయింది. చిట్ట చివర 2 పాసురాలు మిగిలాయి మనకి. అంటే మళ్ళీ చెప్తున్నారు, ఇది అందరికీ తెలిసింది ఇక్కడ చెప్పింది. అయ్యేందుమైందు అయ్యాద మానిడనై వయ్యం సుమప్పదం వంగు అంటారు. అయ్యైందు ఐదు ఐదులు ఎంతైంది? 25. 5 × 5 25. ఇంకేమైంది ఉంది? ఒక 5 పాసురాలు, మొత్తం 30 పాసురాలు. దానికోసమే ఈ సీజన్కి పేరు ఏమి తెస్తే మొత్తం ఎన్ని ఐదులు ఉన్నాయి 30 పాసురాల్లో? 6 ఐదులు ఉన్నాయి. 6 ఐదులు 30 పాసురాలు. 6 5 5 అంటే 5 5 6 5. ముందుగా పెరుమాళ్ళు రప్పించి ఏం చేస్తారంటే ఆ ఆరెంజ్ని చూస్తే, కమలాలను చూస్తే వెంటనే ఎవరు గుర్తుకు రావాలి? ధనుర్మాసం గుర్తుకు రావాలి. ధనుర్మాసం 30 పాసురాలు గుర్తు రావాలి. 30 పాసురాలు ఆండాళ్ మొట్టమొదటి 5 పాసురాల్లో పర వ్యూహ విభవ అంతర్యామి అర్చై ఈ ఐదుని. ఈ పర అంటే పరమంలో ఉన్నటువంటి పరమోదనాథుడు, అంటే వైకుంఠంలో ఉన్నట్టు వైకుంఠనాథుడు పేరు పరమోదనాథుడు, పరం అంటాం.
వ్యూహం అంటే ఆయన మళ్ళీ అక్కడి నుంచి దిగి అక్కడ పాలసముద్రంలో పవళించి ఉంటారు, శయనించుంటారు. అది వ్యూహం అని పేరు. తర్వాత విభవం, అవతారాలు, రామకృష్ణాది అవతారాలు విభవం అంటారు. తర్వాత అంతర్యామి, మన హృదయంలో వేంచేసి ఉంటారు. ఆయన హృదయంలో వేంచేసి ఉన్నా కూడా మనం తెలుసుకోలేకపోతున్నాం. ఏం చేస్తున్నాం? మన హృదయాన్ని చేపట్టేటప్పుడే విగ్రహ రూపంలో వేంచేసి ఉండి అక్కడక్కడ దివ్యదేశాల్లో అక్కడక్కడ క్షేత్రంలో వేంచేసి ఉండి ఈ రామక్షేత్రంలో లక్షాది జనంతో సేవించడమే విశేషం. అది ఇక్కడ సేవిస్తున్నాం. ఇటువంటి మంచి మాసంలో, పవిత్రమైన మాసంలో పవిత్రమైన వ్రతాన్ని అనుష్ఠించారు అంటారు. ఆ వ్రతానికి పేరేమిటి? ధనుర్మాస వ్రతం అని పేరు, స్త్రీ వ్రతం అని పేరు. ఆ వ్రతాన్ని అనుష్ఠించి స్వామి 5 పాసములను తెలియజేసి 6వ పాసం నుంచి 15వ పాసం అని చెప్పి ఒంటరిగా అనుభవించకూడదు భగవంతుని. ఏకస్మాత్ నముంచీత దశమిస్సహ. మనం భోగ్యమైన వస్తువు ఒంటరిగా అనుభవించచ్చా? ఒంటరిగా అనుభవించకూడదు. మనం అందరూ అనుభవించాలి. నాకు ఇచ్చేవారయ్యా, నీకేం కావాలయ్యా అని అడుగుతున్నాడు వరాన్ని. ఒక మొట్టమొదట ఒకటే చెప్తుంది, నాకేం లేదు తినడానికి తిండి లేదు. ఏం చేశారు? తన యొక్క ఆ ఔదార్య గుణంతో తిండి పంపించారు వాడింటికి. రోజు తరువాత రోజు తన వెంటనే అవుతున్నారు. కాబట్టి అర్చక స్వామి వలె కైంకర్యం చేస్తుంటానే మేము అని చెప్పి ఆండాళ్ళు ప్రార్థిస్తున్నారు. ఆండాళ్ళు ప్రార్థించిన తర్వాత నాకు ఫలితం ఏమిటి? 30 రోజులు ఈ స్త్రీ వ్రతం తిరుపావతి 4 3 1 అంటే I, 4 అంటే 4 అక్షరాలతో ఉన్నటువంటి ఎంఓ లక్ష్మీ పిరాటి యొక్క అనుగ్రహం, లక్ష్మీ అనుగ్రహం పొంది అందరూ సంతోషంగా ఉంటారని చెప్పి ఫలశ్రుతిని చేసి ఈ తిరుపతి అందరూ అక్కడ అమ్మవారు ఏం చేస్తున్నారు? ఆండాళ్ అమ్మవారు ఇక్కడ రంగనాథులు ఏం చేస్తున్నారు? దూరంగా ఏం చేస్తున్న వారు రేపు కలుస్తారు, రేపు వివాహంతో కలుస్తారు. ఆండాళ్ తిరుకల్యాణం అది విశేషంగా రేపు జరుగుతుంది. తర్వాత ఎదుర్కోల సేవ, తర్వాత సాయంత్రం కళ్యాణం, విశేషమైన ఏర్పాట్లన్నీ కూడా మన శాసనసభ్యులు చేసి ఉన్నారు. మనమే అందరిలా దేవుడిలా ఉండి ఆ పెరుమాళ్ళని సేవిస్తున్నాం. సదా ప్రసిద్ధ.
కాదు, పెరుమాళ యొక్క తిరువడిలో కైంకర్యం చేస్తున్నాం. ఇక్కడ కైంకర్యం ఉంటే కూడా అక్కడ కైంకర్యం, ఇంగు ఇక్కడ ఉంటే కూడా ఇక్కడ కైంకర్యం, ఎంగు ఎక్కడ వెళ్ళినా కూడా ఆ కైంకర్యం నడుస్తుంది అని చెప్పి ఇవాళ ఇక్కడ రంగనాథుల ఉత్సవమూర్తిగా వేయించేస్తున్నారు. వారి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని చెప్పి ఇవాళ సేవించిన వారందరికీ కూడా పరిపూర్ణంగా కలగాలని చెప్పి మంగళాశాసనం చేస్తున్నాం. అలాగా అక్కడ ఆండాళ్ యొక్క అనుగ్రహం కూడా తిరుప్పావైలో పరిపూర్ణంగా మీ అందరికీ కలగాలని చెప్పి మంగళాశాసనం చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రమ్యజామాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసిని భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళ.